హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతలో వచ్చేసి కొంతమంది రైతుల ఖాతాలో వచ్చాయంటున్నారు. మరి కొంతమంది రైతుల ఖాతాలో ఇప్పుడు దాకా వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే రాలేదు. ఇంకా యాసంగి సీజన్లో కూడా కొంతమందికి ఇచ్చారు, మరి మాకెందుకు డబ్బులు రాలేదని ఇప్పటికే చాలా మంది రైతన్నలు అయితే ఇబ్బంది పడుతున్న వారి కోసం అయితే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. సో హామీ ఇచ్చిన విధంగా ఏ విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చండి. ఇంకా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఈ రైతు భరోసా బారితో ఇంకా ఏదైతే పథకాలు అయితే ఉన్నాయో వాటికి సంబంధించిన కూడా వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం అండి. ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని అయితే చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని అయితే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. సో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎలా వస్తాయంటే మొదటిగా చూసుకుంటే పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మొదటి పంటగా ఆరు వేల రూపాయలు జమ చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. గతంలో చూసుకున్నాం కదా, సో అదే విధంగా వచ్చేసి ఇప్పుడు కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా ఇవ్వడానికి అయితే ప్రభుత్వం ఎందుకు ముందుగా ఇచ్చిందంటే గతంలో వచ్చేసి రైతు బంధు ఉండేది, సో దాని ప్లేస్లోనే రీప్లేస్మెంట్ చేస్తూ రైతుల ఖాతాలో డబ్బులు ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో దీని కారణంగా వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతులకైతే మొదటి పంట నుంచే వచ్చేసి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు అవ్వకుండా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు ఇవ్వాలని ఒక మంచి నిర్ణయంతో ఈసారి ఇలా చేయడం అయితే జరుగుతుందండి. సో హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఈ దీపావళి కానుక సందర్భంగా వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. గతంలో ఎలా రైతు భరోసా పొంది ఉంటారో మీరు అదే విధంగా ఇప్పుడు కూడా పొందే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి అదే విధంగా మనకైతే డబ్బులు అయితే వస్తాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వస్తున్నాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో పొందిన విధంగానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే ఈసారి చూసుకుంటే రెండు వేల కోట్ల రూపాయలు వచ్చేసి దాదాపుగా వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకు మాత్రమే ఉంది కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. ఫర్దర్గా ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా సరే మీరు ఏమైనా వీడియో కింద కామెంట్ రూపంలో అడగండి, మీకు తప్పకుండా చెప్పడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో వీడియోని మాత్రం లైక్.